మమ్మీ ఏం చేస్తున్నావు ఇవాళ?
ఇవాళ chicken biryani చేస్తున్నా నా స్టైల్లో.
ఓకే.
నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చేసి చూపిస్తాను నీకు.
ఓకే.
ఉప్పు వేసుకుందాము. ధనియాల పొడి, గరం మసాలా అన్నీ కలిపి కొట్టిన పొడి, పసుపు. ఇక కిలోకి ఈ గంట ఒక చెంచా పడుతుంది. ఈ గంటతోటి చిన్న చెంచాతో అయితేనేమో 5 వేసుకోవాలి. ఇక దీంతో ఒకదానితో అయితే ఇటువంటి చెంచాలు అందరికీ అందరితో ఉంటాయి ఇవి. ఇక ఈ చెంచా, ఈ గుంత గంటె, ఈ గుంత గంటతో ఒకటి వేసుకోవాలి కిలోకు కారం పొడి.
కారం పొడి.
ఇక పుదీనా, వేయించిన ఉల్లిగడ్డ, ఇక కొత్తిమీర, ఇలానే పెరుగు, ఒక చిన్న చాదాయ గ్లాస్ పెరుగు వేసుకోవాలి కిలోకు. అల్లం ఎల్లిగడ్డ కొంచెం, ఇక 2 చెంచాలు నూనె. ఇప్పుడు అన్ని మసాలాలు చేసాం కదా, chicken మంచిగా పట్టియాలి. బాగా chicken పట్టిన దగ్గర కలుపుకోవాలి. ఇక బాగా కలుపుకున్నాం కదా, chicken బాగా పట్టించినాము. ఇది ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. టైం ఉంటే గంట కూడా నానబెట్టుకోవచ్చు, టైం లేకపోతే అర్ధగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇక బొగాని పెట్టుకున్నాము, గిన్నె పెట్టుకున్నాము chicken ఫ్రై చేసుకొని. ఇక నూనె వేస్తున్నాం. ఇప్పుడు ఇక నూనె వేసిన, మంచి నూనె వేసుకున్నాము. ఒక బోధవరాకు వేస్తున్నా. ఇక 2 పచ్చిమిర్చి, ఇక ఉల్లిగడ్డ, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు నూనెలో వేసి పేస్ట్ చేసిన. ఈ టమాటా ఉల్లిగడ్డ వేసినాం కదా, ఇది మంచిగా పేస్ట్ చేస్తున్నాం కదా, నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. ఇక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేస్తున్నా ఒక చెంచా, కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా ఈ ఉల్లిగడ్డ పేస్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా నూనెలో మగ్గాలి. ఇక మంచిగా ఉల్లిగడ్డ పేస్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా వేగినాయి, మంచిగా గోలింది. ఇప్పుడు chicken వేసుకుందాం. ఇలా ఈ chicken వేసినాం కదా, మంచిగా నూనెలో ఉడికించుకుందాం.
సో chicken ఉడుకుతుంది మంచిగా.
ఇది ఉడికింది కూడా biryani సరిపోయేటట్టు ఉడికింది. ఇది పక్కకి పెట్టుకుందాం. ఒకసారి మంచిగా కలిపి ఇది పక్కకి పెట్టుకుందాము. ఇక నూనె వేసుకుందాము అన్నంకు. ఇక పోదువారకు వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేద్దాం ఇలా. ఇక కొత్తిమీర వేసుకుందాము. ఇక గరం మసాలా, ఇక దీంతో 2 బియ్యం తీసుకున్నా, కడిగి నానబెట్టుకున్నాను. దీంతో దాంతో 2 అయితే ఇప్పుడు దీంతో 3 పోస్తాను. 2 బియ్యము 3 నీళ్ళు. ఇక 2 పోసిన. ఇక ఇవి పాతయి బాస్మతి బియ్యం పాత ఇవి. పాత బియ్యంకు 1కి 2 పడతాయి. కాకపోతే నేను ఒకటి నీళ్ళు మళ్ళీ వేస్ట్ సాలితే ఈ బియ్యం స్మెల్ అంతా పోతుంది, అందులో విటమిన్ అంతా పోతుంది అని నేను ఒకటికి ఒకటి సగం పోసిన వాటర్ పోసిన. ఒకటికి ఒకటి సగం పోస్తే అన్నం మంచిగా అవుతుంది. ఇక ఇప్పుడు మామూలు బగారం అనుకుంటే 1కి 2 పోయాలి. ఇప్పుడు biryani కదా, దమ్ముకి వేస్తాం, దమ్ములో మంచిగా అయిపోతుంది. ఇప్పుడు ఒకటికి 1.5 పోయాలి. ఇక ఉప్పు వేసుకుందాము, మనకు తగినంత అన్నం తగినంత వేసుకుందాం. వేసాను మసాలా, ఇక వేసాను మసులుతున్నది. ఇప్పుడు బియ్యం వేసుకుందాం ఇలా. ఇక నీళ్ళు వంపుకొని వచ్చినా వేసుకుందాం బియ్యం. ఇక బియ్యం వేసుకున్నాము, మంచిగా ఇట్లా కలుపుకోవాలి.
ఇక ఉడకాలి అన్నం. ఇక అన్నం రెడీ అయింది. రెడీ అంటే మనము అన్నం ఇప్పుడు నీళ్ళు పోసి ఉడకబెట్టి 70% ఉడికినాక తీస్తారు చూడు. ఇక వాటర్ తక్కువ పోస్తే ఇక అట్లనే అవుతుంది. ఇది కూడా ఇక దీనికి ఒకటికి రెండు పడుతున్నాయి కదా, ఒకటికొకటి సగం పోసిన ఇక మంచిగా ఇది అయింది. ఇప్పుడు అన్నం తీసుకుందాం, ఇక కిందికి దించుకుందాము. ఇక పెంక పెట్టుకుందాం. ఇక పక్కకు తీసి పెట్టండి కదా chicken, ఇక ఈ chicken పెట్టుకుందాము. ఇక ఇలా నిమ్మరసం వేద్దాము. ఇక పోసి ఇదంతా మంచిగా కలుపుకుందాం. ఇక కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇక వేయించుకున్న ఉల్లిగడ్డ, ఇక నెయ్యి వేసుకుందాము. ఇక అన్నం వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం దీని మీద, అన్నం మీద. ఇక పుదీనా కూడా వేసుకుందాము. ఇక వేయించుకున్న ఉల్లిగడ్డ, వేయించిన ఉల్లిగడ్డ అన్నంకు ఈ బగారా బిర్యానీకి వేయించిన ఉల్లిగడ్డ ఎక్కువ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు నెయ్యి వేసినా కదా, నిమ్మరసం వేసుకుందాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాము. మూత పెట్టి దీని మీద బరువు పెట్టాలి. ఇక ఇట్లా రోలు పెట్టుకోవాలి. మీద చిన్న రోలు ఉంటే చిన్న రోలు పెట్టుకోవాలి, లేకుంటే ఏదైనా పెద్ద చిన్న బిందె కానీ చిన్న గుండీలో కానీ నీళ్ళు ఉంటే నీళ్ళు పట్టి వదలు పెట్టుకోవాలి. ఇట్లా ఆవిరి పోకుండా ఒక 20 నిమిషాలు పెట్టుకుందాం. ఇంకా 20 నిమిషాలు అయింది. ఇది తీసుకుందాం, రోలు తీద్దాం. ఇక స్టవ్ బంద్ చేసుకుందాం.
సో చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఫుల్గా అయింది rice.
Chicken biryani ready అయిపోయింది. ఇక అన్నం పొల్లుగా అయింది చూడు, సాంగుల్లాగా. Chicken biryani రెడీ అయిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు సింపుల్గా. ఫుల్గా అయింది.
సో చూసారు కదండి, chicken biryani అయితే రెడీ అయిపోయింది. మా మమ్మీ స్టైల్లో చేసింది.
ఇక అన్నం కూడా పొల్లుగా అయింది చూడు, ఇట్లా ఇప్పుకపోతుంది. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇలా నేను చేసినట్టు చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టుర్రి.
సో ఎమ్మి ఎమ్మిగా chicken biryani అయితే రెడీ అయిపోయింది.
మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, వెంటనే పోయి మీరు చేసుకోండి.
సో ఇదే స్టైల్లో వేసుకోండి, సూపర్ ఉంటుంది.
నేను చేసిన విధానం చేసిన, మా స్టైల్లో చేసినాము. మీరు ఎలా చేస్తారో నేను ఎలా చేస్తానో మీరు కామెంట్లలో పెట్టుకున్నారు.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.